U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Correct.
Amitabh Bachchan గారికి చెప్పడం అంటే
రియల్లీ రియల్లీ ఎందుకంటే ఇంకా ఆయన ఇప్పుడున్న మెగా సూపర్ స్టార్స్ ఇంకా ఆయన ఈ ఎనభై ఏళ్ల వయసులో కూడా ఇంత యాక్టివ్గా చేయటం, ఆ అప్పుడు మనకు ఒక అవకాశం రావటం.
ఎస్,
నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు సాయి కుమార్ గారు డబ్బింగ్లో బాగా బిజీగా ఉన్నారు, పీక్లో ఉన్నారు.
పీక్లో ఉన్నాడు.
రతనన్నయ్య చెప్తున్నారు, ఘంటసాల రతన్ కుమార్ గారు, వీళ్ళిద్దరూ మనకు డబ్బింగ్లో మేము ఒక రామారావు గారు, నాగేశ్వరరావు గారు లాగా ఫీల్ అవుతాం.
అవును,
వాళ్ళే మాకు మాలాంటి ఎంతో మందికి రోల్ మోడల్స్.
ఎగ్జాక్ట్లీ.
అయితే తర్వాత రవిశంకర్ గారు, శ్రీనివాసమూర్తి గారు, ఈ ఈ టైంలో నేను నా ఎంట్రీ అనేది కొద్దిగా నిజం చెప్పాలంటే కొద్దిగా నేను లేట్గానే వచ్చాను. అంటే at the age of twenty five years వచ్చినా కూడా అప్పటికి కొద్దిగా నేను శ్రీనివాసమూర్తి గారు మేమంతా ఒకే ఏజ్ గ్రూపు, కానీ శ్రీనివాసమూర్తి గారు బాగా అప్పటికే చాలా well established dubbing artist for heroes పర్టికులర్గా. రవిశంకర్ గారు విలన్స్కి ఎక్స్ట్రాడినరీ. వీళ్ళున్న ఎరాలో మనం ఒక అవకాశం దక్కించుకోవటం అంటే హైలీ ఇంపాసిబుల్.
హైలీ ఇంపాసిబుల్ అండి. ఆ టైంలో కొత్త వాయిస్ రావడం అంటే, బాలుగారి టైంలో ఇంకో వాయిస్ రావడం ఎంత కష్టం.
Yes, exactly.
ఇది కూడా అంతే.
అలాంటి ఎరాలో వచ్చినప్పుడు కొన్ని అవకాశాలు నాకు కూడా అనుకోకుండా మమ్ముట్టి గారికి చెప్పటం, మోహన్ లాల్ గారికి చెప్పటం, విజయకాంత్ గారికి చెప్పటం, కొన్ని మూవీస్ శాటిలైట్ కోసం చేశాను. రజనీకాంత్ గారికి కూడా వెన్నెలకంటి గారు రాశారు, కృష్ణేశ్వరరావు గారని ప్రొడ్యూసర్ చెన్నై పిలిచి ఇది ఓన్లీ ఫర్ శాటిలైట్, అంటే not for release, theatrical కాకుండా మామూలుగా ఎక్కడో జెమిని మూవీస్లోనే ఎక్కడో రిలీజ్ అయ్యేది సినిమా అంటే. అప్పుడు సెవెంటీ నైన్లో ఆయన కుప్పత్తు రాజా అని ఒక సినిమా చేశారు.
అవును.
ఆ సినిమా నాన్ పోటర్ సవాల్ అని ఒకటి, పడికాదవన్, ఎంగియో కెట్ట కోరల్ ఇలాంటివి. అండ్ యముడికి మొగుడు చిరంజీవి గారిది రీమేక్ చేశారు. ఆ పేరు ఏం పెట్టారు తమిళ్లో మర్చిపోయాను నేను. ఆ ఇట్లా ఐదు సినిమాలు చెప్పాను నేను ఆయనకి, రజనీకాంత్ గారికి.
రజనీకాంత్
ఏది శాటిలైట్
ఎలా ఫాలో అయ్యారండి రజనీకాంత్ గారి?
చాలా కష్టం, చాలా స్పీడ్ అసలు.
స్పీడ్ కదా,
అసలు నన్ను మనో గారు, సాయి కుమార్ గారి తర్వాత మనో గారు చెప్తున్నారు అప్పటికి.
అవును.
చెప్తుంటే చెన్నైలో అంతా సరే బడ్జెట్ ఉండదుగా సినిమాకి. మనో గారు అంటే అప్పట్లో అయినా ఒక నాలుగైదు లక్షలు తీసుకుంటారు. ఇక్కడ సినిమాకి పదివేలు ఇరవై వేలకు మించి బడ్జెట్ లేదు. సరే ఒకేసారి ఒక ఐదు సినిమాలనే చెప్పేసుకున్న లక్ష రూపాయలు తీసుకెళ్దురా అని చెప్పి అంటే వెళ్ళా నేను కూడా, ఒక మూడు నాలుగు రోజులు పెట్టుకొని రామ్మా అని. నేను మూడు నాలుగు రోజుల్లో నాలుగైదు సినిమాలు ఎలా చెప్పగలుగుతాం, అందులో రజనీకాంత్ గారి కానీ రకరకాల ఆలోచనలతో డౌట్స్తో నేను వెళ్ళా.
వెళ్ళిన తర్వాత మొదటి రోజు అస్సలు ఆయన స్పీడ్ అందుకోలేకపోయాను నేను. ఏంటి ఎలా చెప్తున్నారు వీళ్ళు, దట్టు అది అన్ని విహెచ్ఎస్ ఇందులోంచి సీడీలోంచి డౌన్లోడ్ చేయడంతో ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్కి మించి అది కొద్ది ఫాస్ట్లో ఉంది. ఓ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో రికార్డ్ అయ్యిందేమో, ఇంకా ఫాస్ట్ ఉంది పిక్చర్. చూశాను చూశాను అందరుండి ఏదో హైదరాబాద్ నుంచి పిలిపించారు, ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు కాకుండా ఈ అబ్బాయి సింక్ పట్టుకోలేకపోతున్నాడు ఏంటి అన్నట్టుగా ప్రొడ్యూసర్ గారు కూడా కొద్దిగా ఫీల్ అయ్యారు. ఒక హాఫ్ డే అయ్యింది. లంచ్ వచ్చే టైంకి, లంచ్ బ్రేక్ అనే టైంకి ఒక్క సీన్ చెప్పానేమో, పడికాదవని స్టార్ట్ చేసాం ఫస్ట్. ఇంకా చెప్పగలనా లేదా, అయ్యో అనవసరంగా వచ్చి వీళ్ళ టైం అంతా డిస్టర్బ్ చేశానేమో ఏంటో ఈ పాపం అని చెప్పేసి ఆలోచిస్తూ భోజనం చేస్తున్నానే కానీ ఎలా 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 అని మొత్తానికి ఒక ఫార్ములా పట్టుకున్నా. అది నా కెరీర్కి ఎంత పెద్ద హెల్ప్ చేసిందంటే లాట్రా నా టెక్నిక్ అప్పుడు అర్థమైంది అసలు లిప్పుకి కాదు డబ్బింగ్ చెప్పాల్సిందని, బాడీకి చెప్పాలన్నది. తర్వాత ఏమైంది, లిప్ ఏమో కనపట్ల, మానిటర్ చిన్నగా ఉంది, ఈయనేమో ఫాస్ట్ ఏమో ఫాస్ట్ ఉన్నాడు, ఇక లిప్ కనపడలేదు.
అవును.
అందులో బ్లాక్ అండ్ వైట్లో ఉంది ఒక పిక్చర్, అంటే మనకు రావటం రెండరింగ్ బ్లాక్ అండ్ వైట్లో వచ్చింది.
ఓకే.
సో ఇంకా బాడీ మూవ్ అవుతుంటే ఆ బాడీ లాంగ్వేజ్కి చెప్పడం మొదలుపెట్టా. లిప్పు పట్టుకోలేము అసలు, అంత చాలా ఇదిగా ఉంది, అది ఫాస్ట్లో.
అవును.
ఆ బాడీకి ఆ టెక్నిక్ ఫాలో అయిన తర్వాత మధ్యాహ్నానికి ఫస్ట్ హాఫ్ కంప్లీట్ చేశా.
ఓ.
ఇంకా నెక్స్ట్ డే ఆ సినిమా ఫస్ట్ హాఫ్ అయిపోయి ఇంకో సినిమా ఇంకొక హాఫ్ ఫినిష్ చేసి, ఆ తర్వాత థర్డ్ డే ఒకటిన్నర సినిమా చెప్పడం. <laughs> మొత్తానికి నేను అనుకున్న వాళ్ళ షెడ్యూల్లోనే ఐదు సినిమాలు ఫినిష్ చేశాను. చాలా ఫాస్ట్ చెప్తున్నాడంట, అసలు ఎట్లా ఇది R C M, it's not a ordinary thing, extraordinary అది అని చెప్పి చాలా అప్రిషియేట్ చేసి అమ్మాయి బతికారు. ఇప్పటికీ మీరు యముడికి మొగుడు తెలుగు కొడితే రజినీకాంత్ గారి మీద చిరంజీవి గారిది వస్తుంది, కాదు రజనీకాంత్ గారిది అని కొడితే కూడా తెలుగులో కూడా అదే పేరు పెట్టారు. అట్లాగే.